హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఈ శ్రావణ మాసం వచ్చేసింది కదండి, అందుకని నాన్ వెజ్ ఏమీ తినం ఈ నెల రోజులు. నాన్ వెజ్ ఫేజ్లోకి ఏమో పన్నీర్ తెచ్చుకున్నా ఈ సండే. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. పన్నీర్ కూరలోకి ఇవన్నీ వేపుతున్నాను. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు. ఇలాగా చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయలు అవి వేపుతారు కదా, అందులోనే వేసేస్తారు దాల్చిన చెక్క అదిని. అది కొంచెం ఏమంటారు, తియ్యగా అవుతుంది. అలా కాకుండా ముందే దాల్చిన చెక్క, ధనియాలు, లవంగాలు, యాలకులు, కొంచెం గసగసాలు ఇవన్నీ ముందుగా వేపుకొని మిక్సీ పట్టుకుంటే పౌడర్లా బాగుంటుంది. నేను అవన్నీ వేపేసి పక్కన పెట్టుకున్నానండి, కొంచెం చల్లారుతాయని. అంతట్లోకి ఇగోండి పన్నీర్ కోసుకుంటాను. ఈ పన్నీర్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏం చేస్తారు, Milletsతో చేస్తున్నారంట పన్నీరు, అది తెచ్చిపెట్టాను. నేనేమో దాన్ని కింద మీద ముందు వెనక చూసుకుని ఇది ఏమైనా పాడైపోయిందంటే ఎక్స్పైర్ డేట్ కూడా లేదు, అది కిందటి నెలలోనే మొన్న మొన్న తయారు చేసిన డేట్ ఉన్నింది. అదేంటది పన్నీర్ ఎలాగున్నది, పడేద్దామా ఏంటని అనుకున్నాను నేను. నాకు తెలియదు ఈ Milletsతో చేసిన పన్నీర్ అనేసి. మా ఆయనకి వెళ్ళి ఇదేంటి ఇలా ఉన్నది అనేసి అంటే, అది Milletsతో చేసిందే, అది అలాగే ఉంటుంది, ఏం కాదు, హై ప్రోటీన్ ఉంటుంది, తింటే మంచిదని తెచ్చారంటే, నేను నాకు మామూలు పన్నీరే తినాలనిపిస్తుంది, కానీ ఇదేంటి అదొక రకంగా ఉన్నది, నాకైతే నచ్చలేదు అసలు. సరేలే నూనెలో కొంచెం వేపి చూద్దాం. నేనైతే పన్నీరు ఇలా నూనెలో వేపుకొని తినేస్తాను, నాకు అంత ఇష్టం పన్నీర్ అంటే. అలా అనేసి ఇలాగ వేపుకొని చూసిన, అది కూడా ఇంకా మరి నాకు ఏదైనా మన నోరు ఒక రుచికి అలవాటు పడ్డదంటే రెండో ఆటికి అసలు వెళ్ళదులేండి. అందుకని సరేలే కూర వండితే బాగుంటుంది కదా అనేసి పన్నీరు గ్రేవీ కోసం ఇవన్నీ వేపుతున్నాను అండి. కొంచెం నూనె వేసుకొని పన్నీర్ ముక్కలన్నీ వేపేసుకొని కొంచెం మళ్ళీ పచ్చి అలాగే వేసేస్తే కొంచెం టేస్ట్ బాగుండదు. కొంచెం నూనెలో వేపేస్తానులేండి, కొంచెం బాగుంటుంది, మరీ ఎక్కువ వేగనివ్వకూడదు. అవి తీసేసినాక ఉల్లిపాయ ముక్కలు వేపుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేపుకుంటున్నాను. అది ఇందాక చెప్తున్నాను కదా, ఇప్పుడు ఈ వేపుతున్నాం కదా, ఇందులోనే దాల్చిన చెక్క అవన్నీ వేసేసి వేపుకుంటారు కదా, అలా అయితే బాగోదండి. అవి వేరేగా వేపుకొని ఫస్టే పొడి కొట్టుకుంటే చూడండి, ఇగోండి ఫస్ట్ వేపుకున్నాను కదా, ఇడ్లీ మిక్సీలుగా పొడిలాగా చేసుకొని ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, కొన్ని కొబ్బరి ముక్కలు ఇవి వేసి కొంతసేపు మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ నలగ ఈ బాగా పేస్ట్ లాగా అయిపోతాయి అన్నీ కలిపేసేస్తే, అందుకని ముందుగా అవి ఫస్ట్ దాల్చిన చెక్క అది ఫస్ట్ పొడి కొట్టుకొని అందులోనే కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పులు వేసాను. తర్వాత మళ్ళీ ఎల్లుల్లిపాయలు, అల్లం కూడా వేసాను. ఇవి కొంచెం మెదిగినాక ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. ఇగోండి, ఇప్పుడు ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుందాం. ఇగోండి, కొంచెం పేస్ట్ లాగా అయింది కదా, ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఆ స్మెల్ అయితే. ఫస్ట్ మనం ధనియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేపుకొని వేరే పౌడర్ వేసి అందులో చేసుకుంటే అది మనకి పంటికి తగలకుండా బాగా పొడిలాగా అయిపోయి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇగోండి, మొత్తం పేస్ట్ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని, ఇందాకలు ఉన్నింది కదా ఆయిల్లోని కొంచెం ఆయిల్ పోసుకొని ఈ పేస్ట్ మొత్తం అందులో వేసేసుకుందాం. ఇది రోటీల్లోకి ఆటిలోకి చాలా బాగుంటుంది కదా పన్నీరు. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి ఏం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదులేండి. ఇదైతే మా సండే రోజు నేను చేసిన వంట. ఇంకా నాన్ వెజ్లు ఈ నెల అంతా ఉండదు కదా, ఈ నెల అంతా ఏదో ఒకటి సండే పూట ఇంకా నాన్ వెజ్ గుర్తు రాకుంటే ఇలాంటివి ఏవైనా చేసుకుంటూ తినాలి. సర్లేండి, మేమైతే పెద్దగా ఏం నాన్ వెజ్ అయితే తినాలండి ఏ సండే పూట, అంతే. ఒక వారంలో ఒకసారి తింటాము అంతే. ఈ పేస్ట్ మొత్తం వేగిపోయినాక ఇందులోనే ఒక చెంచా కారం వేసానండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసాను అంతే. అందులోనే ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు బాగా వేపుకుందాం. ఈ నూనె ఉన్నది చూసారా, ఈ పేస్ట్లో కలిసిపోయి అది ఇగో చూసారా చుట్టుపక్కల ఎలా వస్తుందో నూనె, అలా వేపుకుంటే ఇందులోని పచ్చిదనం అంతా పోయి మంచి స్మెల్ వస్తుందండి. పన్నీర్ కూడా ఈ పేస్ట్లో వేపుకొని మొత్తం కలుపుకుందాం. కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని పేస్ట్ అంతా బాగా నూనెలో వేగేంత వరకు ఉంచి తర్వాత ఇగో పన్నీర్ ముక్కలు వేసుకున్నాం కదా. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెని కడుక్కొని అందులో నీళ్ళు పోసుకున్నాను. మరి కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. కొంచెం చిక్కగా ఉండింది, ముందే చిక్కగా అయిపోతుంది. ఇలాగా మొత్తం ఇది చెయ్యడమే, వేపుకోవడం, ఉల్లిపాయలు అవి చల్లారడమే చాలా టైం పడుతుంది. కానీ పన్నీర్ కూర చేసుకోవడం చాలా ఈజీ, పెద్దగా టైం ఏం పట్టదండి. లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని పులుపు కోసం బాగుంటుంది. కొంచెం చింతపండు పులుపు వేసుకుంటే బాగుంటుంది, కానీ పన్నీర్లోకి బాగోదు కదా, అందుకే నిమ్మకాయ పిండుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అయిపోయింది, ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. Thank you. మొత్తం వీడియో.